Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. చాలా ఈజీగా boat neck blouse paper cutting అయితే నేను కట్ చేస్తాను. నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకొని నోట్ చేసుకున్నాను అనమాట. సో నాకు ఎలా వస్తుందో నాకు వచ్చిన మెథడ్లో నేనైతే మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ముందుగా పేపర్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకొని మన వైపు ఫోల్డ్ చేసింది ఉంచుకోండి, ఆపోజిట్ విడివిడిగా ఉంచింది ఉంచుకోండి. చిన్న సైజ్ అనమాట, ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ నడుము కొలత. సో చూడండి, మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ముందుగా ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానని అనుకుంటున్నాను. కామెంట్ చేయండి మీకు ఏదైనా అర్థం కాకుంటే. సో నేనైతే ముందు బోట్ నెక్ బ్లౌజ్ అసలు ఎలా ఉంటుంది అనేది డ్రా చేస్తున్నాను చూడండి. మనకి ఎప్పుడైనా బోట్ నెక్ బ్లౌజ్లో షోల్డర్ అనేది బ్రాడ్గా ఉంటుంది. క్రాస్ కట్ బ్లౌజ్లో షోల్డర్ మరీ ఎక్కువ బ్రాడ్ తీసుకోకూడదు. షోల్డరు క్రాస్ కట్ బ్లౌజ్లో షోల్డర్ అనేది తక్కువగా ఉంటుంది. Boat neck blouse princess cut బ్లౌజ్లో షోల్డర్ విడ్త్ అనేది ఎక్కువగా తీసుకుంటాం. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో నేను ఇప్పుడు డ్రా చేస్తుంది బోట్ నెక్ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ నేను డ్రా చేశాను చూడండి. Front part princess cut model, back part ఏమో బ్యాక్ సైడ్ ఏదన్నా ఒక డిజైన్ గల్లా ఉంచుకొని డ్రా చేశాను. సో మీకు మీ దగ్గర టేప్ ఉంటే చూడండి, టేప్ తీసుకొని మీరు మీ నడుము చుట్టూ చుట్ట ఆ టేప్ని చుట్టుగా పెట్టేస్తే ఎంత మెజర్మెంట్స్ వస్తుంది అది మీ నడుము కొలత అన్నమాట. అలాగే చెస్ట్ చుట్టూ మనకు చంక ప్లేస్లో కరెక్ట్గా టేప్ని చుట్టగా చుట్టి పెడితే ఎంత మెజర్మెంట్స్ వస్తుందో అది మన చం చెస్ట్ లూజ్ అన్నమాట. మీరు మీకు ఒక్కొక్క పాయింట్ అనేది నేను చెప్తున్నాను, ఇక్కడ రాస్తున్నాను కూడా. నేను నడుము చుట్టేమో two point twenty two point five వచ్చింది. నేను బాడీ కొలతలు తీసుకున్నాను, తక్కువ సైజు వాళ్ళదన్నమాట. చెస్ట్ లూజ్ ఏమో ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ వచ్చింది. మనకు షోల్డర్ విడ్త్ ఏమో ట్వెల్వ్ ఇంచెస్ వస్తే ఆ ట్వెల్వ్ని హాఫ్ చేస్తే సిక్స్, ఫోల్డింగ్ చేసి తీసుకుంటాం కదా, అలాగే చంక డౌన్ కూడా సిక్స్ తీసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్లో ఏముంటుంది, సేమ్ బ్యాక్ పార్ట్లోనే ఉంది, కానీ మనకు చంక ప్లేస్ నుంచి ముందరికి కర్వ్ అనేది వస్తుందన్నమాట. సో నేను ఇప్పుడు వీడియోలో మీకు కటింగ్ పేపర్ కటింగ్లోకి వెళ్ళిపోతాను. మనకు క్లాత్ అయినా పేపర్ అయినా కింద ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్ట్రైట్గా లైన్ వేసేసిన తర్వాత హైట్ చూస్తున్నాను. బ్లౌజు బ్లౌజ్ నడుము చుట్టూ చూడండి ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ కదా, దాన్ని బై ఫోర్ చేస్తే మనకి ఎంత వస్తుంది చూడండి, ఫైవ్ పాయింట్ ఫైవ్ అలా వచ్చింది. కరెక్ట్ ఫైవ్ పాయింట్ ఫైవ్కి ఇలా అయితే మార్కింగ్ వేసేసాను.
నేను మీకు నోట్స్లో twenty two point five blouse size, నడుం size twenty two point five అనేది రాస్తున్నాను చూడండి. సో బై ఫోర్ చేస్తే మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ అనేది వచ్చింది చూడండి. టేప్ తోటి మీకు మళ్ళీ చూపిస్తాను. కరెక్ట్గా ఫైవ్ పాయింట్ ఫైవ్ అనేది నేను ఇక్కడ రాసేసాను. తర్వాత మనకు పొడవు బ్లౌజ్ హైట్ అన్ హైట్ అనేది ఇక్కడ నేను ఆల్రెడీ మెజర్మెంట్స్ రాసుకున్నాను కదా. ఇక్కడైతే బ్లౌజ్ పొడవు నేను పైన రాసాను చూడండి. ఇవన్నీ మెజర్మెంట్స్ రాసుకున్నాను అనమాట. బాడీ కొలతలు తీసుకునేటప్పుడు ఇవన్నీ రాసుకున్నాను. ఆ కొలతలు చూసుకుంటూ నేనైతే పేపర్ని కట్ చేస్తున్నాను. సో మనము కొలతలు టేప్ తోటి ఎలా తీసుకోవాలి, షోల్డర్కి కరెక్ట్ ఇక్కడ పైన పెట్టి కిందికి మనకి ఎంత హైట్ కావాలో అంత హైట్ తీసేసుకుంటే పైన కింద హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి నేనైతే టెన్ పాయింట్ ఫైవ్ హైట్ తీసుకుంటే మనకు కింద పైన హాఫ్ హాఫ్ ఇంచ్ క్లాత్ కావాలి కాబట్టి లెవెన్ పాయింట్ ఫైవ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను చూడండి. ఇలా తీసుకున్న తర్వాత హైట్ని స్ట్రైట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా మార్కింగ్ వేసిన తర్వాత కుట్ల కోసం కూడా మనకు క్లాత్ ఏర్పడాలి కదా, అంటే ఎక్కడి వరకు హైట్ వస్తుంది అనేది రెండు లైన్లు అనేది వేసాను. తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దామంటే షోల్డర్ చూసుకుందాం. షోల్డర్ పొడవు ఎంత తీసుకోవాలి, షోల్డరు మొత్తం కలిపి ట్వెల్వ్ ఉంది కాబట్టి ఆ ట్వెల్వ్ని హాఫ్ చేస్తే సిక్స్ అనమాట. చంక డౌన్ కూడా సిక్స్ తీసుకోవాలి. సో నేనైతే రాసి పెట్టుకుంటున్నాను twenty two point five size boat neck blouse అనమాట. చూడండి ఇప్పుడు షోల్డర్ సిక్స్ తీసుకుంటున్నాను. సిక్స్ ఇంచెస్ తీసుకొని మార్క్ వేసేసి ఇక్కడ నుంచి చంక డౌన్ కూడా సిక్స్ ఇంచెస్ మార్క్ వేసేసి చూడండి ఫైవ్ పాయింట్ ఫైవ్కి మార్కింగ్ వేసాను. సో ఇది ఇక్కడ సిక్స్ ఇంచెస్ కరెక్ట్గా తీసుకుంటే మనకి ఏంటంటే పైన హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది, కింద కూడా హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది. షోల్డర్ చూడండి టూ పాయింట్ ఫైవ్ షోల్డర్ తీసుకున్నాను. గల్ల నెక్ విడత అనేది త్రీ పాయింట్ ఫైవ్ అలా ఉంటుంది చూడండి. నెక్ విడుతు చూడండి ఇలా three point five plus two point five రెండు కలిపితే మనకు సిక్స్ ఇంచెస్ వస్తుంది.
ఫ్రంట్ గల్ల డీప్ అనేది ఇక్కడ నేను రాసుకున్నాను ఎంత ఉంచాలి అనేది ఫోర్ పాయింట్ ఫైవ్ ఫ్రంట్ గల్ల డీప్. నేనైతే ఇప్పుడు ఫ్రంట్ గల్ల కట్ చేస్తున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నాను మీకు. కరెక్ట్ ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను నేను. ఇక్కడ చంక డౌన్ కూడా నీట్గా కిందికి సిక్స్ ఇంచెస్ తీసేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేశాక ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను నేను ఇప్పుడు చూడండి. సో ఇక్కడ మనం ఎప్పుడైనా బోట్ నెక్లో వన్ ఇంచ్ గ్యాపే తీసుకోవాలి. చంక రౌండ్ అనేది వన్ ఇంచ్ గ్యాప్ కర్వ్ అనేది నీట్గా ఇలా కర్వ్ తింపేటప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఈ చంక డౌన్ స్ట్రేట్గా తీయకుండా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో లోపలికి మార్క్ వేసుకొని తీయాలన్నమాట. చూడండి ఇలా ఉంది కదా మనకు చంక రౌండ్ అనేది ఇక్కడ మనం రాసుకున్నాం కదా. సో దానికి మనం సిక్స్ ఇంచెస్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఈ చంక హైట్ అనేది మనం చూసుకోవాలి. చూడండి వన్ ఇంచ్కి ఉంది. మనకు చంక రౌండ్ మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా, చంక రౌండ్ సిక్స్ ఇంచెస్ ఉంటే సిక్స్ ఇంచెస్ తీసుకోవాలంటే ఇక్కడ చంక డౌన్ అనేది సిక్స్ ఇంచెస్ కాకుండా ఈ చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయ్యే విధంగా ఫైవ్ పాయింట్ ఫైవ్ అనేది తీసుకున్నాను. సో మనం ఇక్కడ కరెక్ట్ మనకు మెజర్మెంట్స్ అనేటివి కరెక్ట్గా రావాలన్నమాట. సో మనకు చంక రౌండ్ కరెక్ట్గా రాకుంటే మనం చాలా మార్పులు అనేటివి చెయ్యాలి. ఇక్కడ చూడండి చంక రౌండ్ స్ట్రేట్గా తీసాను కదా, హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకొని ఇక్కడ పైనుంచి స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకుంటూ ఇప్పుడు ఈ డాట్ నుంచి వన్ ఇంచ్కి మార్క్ వేసి ఇప్పుడు కర్వ్ అనేది రౌండ్ చేయండి. ఈ కర్వ్ రౌండ్ చేస్తే ఇప్పుడు మనకు కరెక్ట్గా చంక రౌండ్ అనేది సిక్స్ ఇంచెస్గా మనకు యాడ్ అయిపోయింది. చూడండి కరెక్ట్గా ఏ పాయింట్లో మనము కరెక్ట్గా చెస్ట్ లూజ్ని మనం మ్యాచ్ చేస్తామో అలా మ్యాచ్ చేస్తేనే మనకు బ్లౌజ్ అనేది ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఈ ప్రిన్సెస్ కట్ విడత అనేది టూ ఇంచెస్గా తీసేసుకున్నాను, పైకేమో త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఈ చంక మధ్యలో నుంచి ఈ రౌండ్ అనేది నీట్గా మార్కింగ్ వేసేసి ఇలా అయితే కరెక్ట్గా ప్రిన్స్ కట్ షేప్ అనేది ఇచ్చాను. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ గ్యాప్తో మార్కింగ్ వేసేసి ఇక్కడ వన్ ఇంచ్ పొడవు కరెక్ట్ స్ట్రైట్గా తీసుకొని నీట్గా కర్వ్ అనేది తింపుకోవాలన్నమాట. రౌండ్ కర్వ్ అనేది తింపాలి. చూడండి కర్వ్ స్కేల్ ఉంటే నీట్గా మనకు తెలిసిపోతుంది రౌండ్ కర్వ్ అనేది. ఇలా ఇక్కడ నుంచి నీట్గా మనం రౌండ్ కర్వ్ అనేది తీసేసుకోవచ్చు. చూడండి ఇలా ఈ షేప్లో నీట్గా కిందికి ఇలా కర్వ్ అనేది తెంపేసుకోవాలి. చాలా ఈజీగా కర్వ్ అనేది మనకు ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకు ఇక్కడ ఎక్కువ గ్యాప్ అవసరం లేదన్నమాట. ఈ బోట్ నెక్ బ్లౌజ్ కుట్టడానికి క్రాస్ కట్ బ్లౌజ్ కుట్టడానికి చాలా తేడా ఉంది. మనకు క్రాస్ కట్ బ్లౌజ్ టైం ఎక్కువ తీసుకుంటుంది, బోట్ నెక్ బ్లౌజ్ తొందరగా అయిపోతుంది అనమాట. సో నేను స్టిచ్చింగ్ చేయడంలో గమనించాను, తొందరగా అయిపోతుంది. కరెక్ట్ మనకు నడుము సైజు ఫైవ్ పాయింట్ ఫైవ్ వచ్చింది కదా, ఇక్కడ మిడిల్లో వెళ్ళిన తీసేసే వన్ ఇంచ్ ఉంది కదా, మిడిల్లో మనం తీసేస్తాం కదా, దాన్ని మైనస్ చేస్తూ మనకు నడుము రౌండ్ అనేది ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు మార్కింగ్ వేసేసుకొని దాన్ని పైకి కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా మనం ఏదైతే కుట్టు వేస్తామో ఆ కుట్టుకి మార్కింగ్ వేస్తున్నాను చూడండి. క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఇలా ఇలా మార్కింగ్ వేసి ఈ చంక రౌండ్ నుంచి మనము నడుము సైడ్ జాయింట్లోకి మనము స్ట్రైట్గా లైన్ అయితే గీసేద్దాం. చూడండి, కరెక్ట్గా సిక్స్ ఇంచెస్లో మనకు ఈ చంక రౌండ్ కర్వ్ అనేది కలిసిపోయింది. దీన్ని ఇక్కడ స్ట్రైట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేద్దాం. ఇలా కలిపేసి ఇప్పుడు ఈ బ్లౌజ్ని అయితే కట్ చేద్దాము. ప్రిన్స్ కట్ బ్లౌజ్ అన్నమాట. సో టేపు సహాయంతో నీట్గా కొలుచుకున్నాం కదా. ఎప్పుడైనా బోట్ నెక్లో మనకు ఇక్కడ షోల్డర్ నుంచి గల్ల సైడు ఒక హాఫ్ ఇంచ్ షోల్డర్ నుంచి ఇట్లా చేతు సైడ్ అనమాట క్రాస్గా పావు ఇంచు, మనకు పాదం మందం ఎంత గ్యాప్ ఉంటుంది అంత గల్ల నుంచి షోల్డర్ సైడ్ కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. సో నెక్కి అయితే నేను ఇలా స్కాలప్ డిజైన్ పెట్టాలనుకుంటున్నాను. సో బ్లౌజ్ స్టిచ్చింగ్లో వీడియో అనేది నెక్స్ట్ వస్తుంది, స్టిచ్చింగ్ వీడియో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి కంపల్సరీ. ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేశాను. సో ఫ్రంట్ పార్ట్ ఓన్లీ ఇలా సైడ్కే కట్ చేస్తున్నాను, చంక ప్లేసు అలాగే షోల్డర్ షోల్డర్ విడత్ అనేది కట్ చేస్తున్నాను.
ఈ ప్రిన్స్ కట్ ప్రిన్స్ కట్ లాగానే కట్ చేస్తే మనకు స్టిచ్చింగ్లో ఈజీ అయిపోతుంది. సో ఇదే వెనక దీని వెనక ఉన్న బ్యాక్ పార్ట్కి షోల్డర్ అటాచ్ చేసి కరెక్ట్ సైడ్ జాయింట్లు కూడా మార్కింగ్ వేసి షోల్డర్ ఎక్కడుందో షోల్డర్ అక్కడ మార్కింగ్ వేస్తాను. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ ఈ కర్వులు అనేటివి కట్ చేసేద్దాం మనం ఇప్పుడే. చూడండి, ఇక్కడ పైకి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్, అలాగే సైడ్ జాయింట్లో కూడా పైకి హాఫ్ ఇంచ్ గ్యాప్తో మనమైతే ఇలా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేస్తే నీట్గా మనకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఫిట్గా ఉంటుంది. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. సో బ్యాక్ పార్ట్ కూడా సేమ్ మనమైతే చూడండి సైడ్ జాయింట్లు సెట్ అయ్యే విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో అయితే చంక రౌండ్ అనేది ఇంకొక పావు ఇంచు లోపలికి లోతులకి కట్ చేశాను. ఇలా కట్ చేశాక బ్యాక్ పార్ట్ చూడండి, బ్యాక్ గల్ల డీప్ కట్ చేశాను చూడండి. బ్యాక్ గల్ల డీప్ మనం ఏదైతే మెజర్మెంట్స్ రాసుకున్నామో, నేనైతే బ్యాక్ గల్ల డీప్ సెవెన్కి మార్క్ వేస్తున్నాను. చూడండి, సెవెన్కి మార్క్ వేసేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న స్కాలప్ డిజైన్ బార్డర్ పెట్టి కిందికి డ్రాప్ షేప్ ఇచ్చి ఆ డ్రాప్ షేప్లో స్కాలప్ డిజైన్ ఇచ్చేసి బార్డర్ని షోల్డర్ నుంచి నడుము సైడు కుట్టాలని చూస్తున్నాను. చూడండి, డోరీస్ కోసం ఇలా రౌండ్ చేసి ఇలా స్కాలప్ డిజైన్ అనేది కుట్టాలని అనుకుంటున్నాను. చూడండి, డ్రాప్ షేప్ ఇచ్చేసి ఇలా అయితే స్టిచ్ చేద్దామని చూస్తున్నాను. చూడండి, ఇక్కడ మనకు చంక రౌండ్ అనేది సిక్స్ ఇంచెస్ ఎక్కడ కలిసిందో అక్కడ మార్క్ వేసేసుకొని నీట్గా కిందికి కూడా మనకు నడుము లూజు ఫైవ్ పాయింట్ ఫైవ్కి మార్క్ వేసి హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ ఏమో షోల్డర్కి డాట్స్ పెడతాం కదా షోల్డర్ కింద, దానికోసం ఇలా మార్క్ వేసేసి ఎక్స్ట్రా టూ ఇంచెస్ మార్క్ వేసేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకుందాం. చాలా ఈజీగా బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. చూడండి, ఇలా అయితే బ్యాక్ పార్ట్ ఇక్కడ chest loose seven point five వచ్చింది. చూస్తున్నారు కదా, మనకు ఇక్కడ చూడండి ఇంత వచ్చిందనమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే నడుము లూజు నేను రాసుకున్న దాంట్లో ఇలా అయితే ఉందన్నమాట. సో నడుము లూజు బై ఫోర్ చేస్తేనేమో మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ అలా వచ్చిందనమాట. సో చూడండి, front part prince cut blouse అనేది మనం మిడిల్లో డాట్ పెట్టుకుంటాం కదా, ఆ డాట్కి ఎక్స్ట్రా ఉన్న పేపర్ని కట్ చేస్తున్నాను. సో వీడియో అర్థమైనట్టయితే కమెంట్ చేసి చెప్పండి. Thanks for watching. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి.